శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, గురు పౌర్ణమి విశిష్టత. ప్రతి ఒక్కరికి కూడా మరి తల్లిదండ్రులు జన్మనిచ్చినట్లయితే గురువు మనకి జీవితాన్ని ప్రసాదిస్తాడు. అంటే చీకటి అనేటువంటి అంధకారం నుంచి మనకి వెలుగులోకి తీసుకొచ్చేటువంటి తత్వమే గురుతత్వం. అలాగే మనలో ఉండేటువంటి అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని ప్రసాదించేటువంటి గొప్ప తత్వమే గురుతత్వం. అటువంటి గురు పౌర్ణమి ఈరోజు. మరి గురువులందరికీ కూడా నమస్కారం. అటువంటి గురుదేవులందరినీ కూడా మనం స్మరణ చేసుకోవాలి. దీనికోసమైతే నేను పూర్తి వీడియోని మన ఛానల్లో ఈరోజు పెట్టడం జరిగింది. అందరూ కూడా తప్పకుండా ఈ గురు పౌర్ణమికి ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేటువంటిది నేనైతే వీడియో చేయడం జరిగింది. అందరూ తప్పకుండా చూడగలరు. స్వస్తి.